మహబూబాబాద్ పార్లమెంట్ భరాసా అభ్యర్థి మాలోత్ కవిత గెలుపు కోరుతూ రేపు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షో నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత, ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కెలపల్లి రవీందర్ రవీందర్ రావు, మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్ మాట్లాడుతూ రేపు ఏరియా ఆసుపత్రి నుండి ఇందిరాగాంధీ విగ్రహం వరకు రోడ్ షో జరుగుతుందని.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర రథసారథి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపు సాయంత్రం ఆరు గంటలకు మహబూబాబాద్ రోడ్ షోకు రాబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా మా అభ్యర్థి కవిత గారి గెలుపుకు కాంక్షిస్తూ రేపు మహబూబాబాద్ వస్తున్న సందర్భంగా మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని మహబూబాబాద్ జిల్లా, మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉండే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అలాగే ప్రజలు, రైతులు, మహిళలు, యువకులు, మేధావులు, విద్యావంతులు అందరి తరఫున వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కేసీఆర్ గారు పదేళ్లలో ఇంత అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తూ ఉంది, ఆరు గ్యారంటీలు చెప్తా ఉంది. ఏం చేస్తుందో ఒక్కసారి అవకాశం ఇద్దామని ప్రజలు ఓట్లేస్తే అది కేవలం అధికారం కోసం, అవకాశాల కోసం మాత్రమే ఇచ్చిన హామీగా మరి ఈ వంద రోజుల్లో తేలిపోయింది. వాళ్ళు ఏమీ చేయలేదు. కేసీఆర్ చెప్ ఇచ్చింది చెప్పింది తప్ప ఒక్కటి కూడా కొత్తగా వాళ్ళు ఇచ్చింది లేదు, చేసింది లేదు. పదేళ్ళు సస్యశ్యామలంగా ఉన్న మహబూబాబాద్ ప్రాంతం, మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఎడారిగా మారిపోతుంది. అన్ని దృష్టిలో పెట్టుకొని రేపటి సభను విజయం అంటే కేసీఆర్ గారు వచ్చే ఎన్రూట్ని మా కార్యకర్తలు, మా నాయకులు జయప్రదం చేయటానికి వచ్చే వాళ్ళందరినీ మరి సక్రమమైన మార్గంలో నడిపించి జయప్రదం చేయటానికి సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా మీడియా సోదరులకు కూడా దీన్ని విజయవంతం చేయటానికి మీరు అంటే.
మైబాద్ గూడూరు మండలం ఇల్లందు గార్ల బయ్యారం వాళ్ళందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్ ముందు అండర్ బ్రిడ్జి ఎక్కే ప్రాంతంలో అక్కడి నుంచి రోడ్డు షో ప్రారంభమైంది.